బాడీ ప్రజెంట్ ఉంటుంది.
Wanaparthy జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికల మొదటి విడతలో భాగంగా గోపాల్పేట మండలం తాడపత్రి గ్రామంలో ఏర్పాటు చేసిన పోలింగ్ బూత్లోని ఎలక్షన్ నామినేషన్ ప్రక్రియను Wanaparthy జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ Wanaparthy జిల్లాలోని గ్రామ పంచాయతీ ఎన్నికల మొదటి దశ ప్రక్రియ మొదలైందన్నారు. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీ వరకు మొదటి విడత నామినేషన్ ప్రక్రియ కొనసాగనుందని, ఉదయం పదిన్నర గంటల నుండి ఐదు గంటల వరకు సంబంధించిన రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి వచ్చి నామినేషన్ పత్రాన్ని అందజేయాలని కోరారు. ఈ ఫేజ్ వన్లో గోపాల్పేట, రేవల్లి, గణపురం, పెద్దమందడి, ఎదుల ఐదు మండలాలు ఉన్నాయి. ప్రతి గ్రామ పంచాయతీలలో నోటిఫికేషన్ అనేది రిటర్నింగ్ అధికారి ఆధ్వర్యంలో గ్రామంలో ఉన్న ఓటర్లను పబ్లిక్ చేయడం జరిగిందన్నారు.
జిల్లాలో గ్రామ పంచాయతీ సర్పంచ్ మరియు వార్డ్ మెంబర్స్ ఎలక్షన్స్ ప్రక్రియ అనేది మొదలైంది. ఈరోజు మార్నింగ్ పదిన్నర గంటలకు ఫేజ్ వన్లో ఉన్న ఐదు మండలాలు అంటే గన్పూర్, పెద్దమందడి, గోపాల్పేట్, రేవల్లి, ఎదుల ఈ ఐదు మండలాలకు సంబంధించి ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ యొక్క నోటిఫికేషన్ అనేది ఆ కన్సర్న్ రిటర్నింగ్ ఆఫీసర్స్ అందరు కూడా గ్రామ పంచాయతీ బిల్డింగ్స్లలో వాళ్ళు పబ్లిష్ చేశారు. దాంతోపాటు ఆ గ్రామానికి సంబంధించిన ఓటర్ లిస్ట్ కూడా పబ్లిష్ చేసి ఉన్నారు. ఎవరైతే క్యాండిడేట్గా రావాలనుకుంటున్నారో వాళ్ళకి ఈరోజు, రేపు, ఎల్లుండి twenty seven, twenty eight, twenty ninth వరకు సమయం ఉంటుంది. మీరు ఈ మూడు రోజులలో పదిన్నర నుంచి ఐదు గంటల వరకు మీ Returning Officer కార్యాలయానికి వచ్చి ఈ నామినేషన్ ఫామ్ భర్తీ చేయొచ్చు. దీనికి సంబంధించిన పోల్, ఫేజ్ వన్కి సంబంధించిన పోల్ డేట్ వచ్చేసి మనకి లెవెన్త్ డిసెంబర్కి ఉంది. సో ఈ గ్రామ ప్రజల యొక్క అందరూ ఓటర్లు కూడా లెవెన్త్ డిసెంబర్కి వారి యొక్క పోలింగ్ స్టేషన్స్ వెళ్ళి వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోవాలి.
అమ్మా, మీరే మీటింగ్ పెట్టినాడా?